ఆదికాండము 10వ అధ్యాయము. ఇది నోవాహు కుమారులైన Shem, హాము, యాపెతుల వారి వంశావళి. వారు జాతుల పట్ల భూమిని పంచుకోగలిగారు. ఈ మూడు వంశాల వారు ప్రపంచంలోని అన్ని జాతుల మూలమయ్యారు. జలప్రలయం తర్వాత వారికి కుమారులు పుట్టిరి. హాము యొక్క కుమారులు కుషు, మిస్రాయిము, పూతు, కనాను అనువారు. కుషు కుమారులు షెబ, హవీలా, సబ్ద, రయామ, సబ్దికా అనువారు. రయామ కుమారులు షెబ, దాదాను అనువారు. కుషు నిమ్రోతును కనెను. అతడు భూమి మీద పరాక్రమశాలి అయి ఉండుట ఆరంభించెను. అతడు దేవుడైన యెహోవా ఎదుట పరాక్రమ గల వేటగాడు. కాబట్టి యెహోవా ఎదుట పరాక్రమ గల వేటగాడినై నిమ్రోతు వలె యుండుడి అని లోకయుక్తి గలదు. షీనారు దేశములోని బాబేలు, ఎరెకు, అక్కదు, కల్నే అను పట్టణములు అతని రాజ్యమునకు మొదలు. మిస్రాయిము లూదీయులను, అనామీయులను, లెహబీయులను, నప్తహీయులను, పత్రుసీయులను, కస్లహీయులను, కఫ్తోరీయులను కనెను. ఫిలిష్తీయులు కస్లహీయులలో నుండి వచ్చినవారు. కనాను తన ప్రథమ కుమారుడగు సీదోనును, హేతును, యెబూసీయులను, అమోరీయులను, గిర్గాషీయులను, హవ్వీయులను, అర్కేయులను, సినీయులను, అర్వదీయులను, సెమరీయులను, హమతీయులను కనెను. తరువాత కనానీయులు వంశములు వ్యాపించెను. కనానీయులు సరిహద్దు సీదోను నుండి గెరారుకు వెళ్ళు మార్గములో గాజా వరకును, సొదొమ, గొమొర్రా, అద్మా, సెబోయీములకు వెళ్ళు మార్గములో లాషా వరకు ఉండిరి. వీరి తమ తమ వంశముల ప్రకారము, తమ తమ భాషల ప్రకారము, తమ తమ దేశములను బట్టి జాతులను బట్టి హాము కుమారులు. హాము వంశము ఆఫ్రికా ప్రదేశాలలో విస్తరించుకుంది. యాపెతు యొక్క కుమారులు గోమోరు, మాగోకు, మదాయి, యావాను, తుబాలు, మేషేకు, తీరీసు అనువారు. గోమోరు కుమారుడు అష్కెనజు, రిపాతు, తొగర్మా అనువారు. యావాను కుమారులు ఎలీషా, తర్షీషు, కిత్తీము, దాదోనీము అనువారు. వీరి నుండి సముద్ర తీరమందుండిన జనములు వ్యాపించిరి. వారి వారి జాతుల ప్రకారము, వారి వారి భాషల ప్రకారము, వారి వారి వంశముల ప్రకారము వ్యాపించిరి. యాపెతు వంశము యూరోప్ మరియు ఆసియా ప్రాంతాల్లో విస్తరించిరి.
షేము యొక్క కుమారులు ఎలాము, అష్షూరు, అర్పక్షదు, లూదు, ఆరాము అనువారు. ఆరాము కుమారులు ఊజు, ఊలు, గేతెరు, మాషా అనువారు. అర్పక్షదు షేలెహును కనెను. షేలెహు ఏబెరును కనెను. ఏబెరుకు ఇద్దరు కుమారులు పుట్టిరి. వారిలో ఒకని పేరు పెలెగు. అతని దినములలో భూమి దేశములుగా విభజింపబడెను. అతని సహోదరుడి పేరు యొక్తాను. యొక్తాను అల్మోదాదును, షేలాపును, అసర్మ వేతును, ఎరాహును, హదోరమును, ఊజులను, తిక్లను, ఓబాలును, అబీమయేలును, షేబును, ఓపీరును, హవీలాను, హేబాబును కనెను. వీరందరూ యొక్తాను కుమారులు. మేషా నుండి సఫారాకు వెళ్ళు మార్గంలోని తూర్పు కొండలు వీరి నివాస స్థలము. వీరు తమ తమ వంశముల ప్రకారము, తమ తమ భాషల ప్రకారము, తమ తమ దేశములను బట్టి, తమ తమ జాతులు బట్టి షేము కుమారులు. షేము వంశము అనేక ప్రాచీన జాతులు ఏర్పరిచెను. భూమిపై విస్తరిస్తూ వివిధ జాతులు, నగరాలు వివిధ ప్రదేశాలలో జీవించడం ప్రారంభించిరి. వారి వారి జనములలో వారి వారి సంతతుల ప్రకారము నోవహు కుమారులు వంశములు ఇవే. జలప్రవాహం గతించిన తర్వాత వీరిలో నుండి జనములు భూమి మీద వ్యాపించి విస్తరించెను. నోవహు వంశం భూమిపై విస్తరించి ప్రపంచంలోని అన్ని ప్రాంతాల జనాభా ఒకటిగా గడుపుతూ ఉండిరి. దేవుడు ప్రజల మధ్య విభజనను ఏర్పరిచి భూమిపై జీవన విధానాలను ఏర్పాటు చేశాడు. వంశావళి ప్రబలంగా అభివృద్ధి చెందుతూ విస్తరిస్తూ ఉంటుంది.